వినయ్ శంకర్ జీకి ఆరా ఉందా?
అదేమి రెస్పాండ్ అవ్వట్లేదని మళ్ళీ ఒకసారి అడుగుతాము.
వినయ్ శంకర్ జీకి ఆరా ఉందా?
సో ఏమి రెస్పాండ్ అవ్వట్లేదండి. ఇప్పుడు వేరే పేరు ఉంది కదా, మీరు పెట్టిన పేరు, అది పెట్టి అడుగుతాము.
టోకేశ్వర్ జీకి ఆరా ఉందా?
సో ఆరా లేదండి, మళ్ళీ ఒకసారి అడుగుతాం.
టోకేశ్వర్ జీకి ఆరా ఉందా?
ఆరా లేదండి.
Bracelet sir.
Bracelets
Tokeshwar ji seven chakras bracelet వేసుకోవచ్చా?
బో ఆరా లేదు కాబట్టి సెవెన్ చక్రాస్ వేసుకొని వచ్చిందండి. ఒక్కోసారి ఏమైందంటే ఆరా లేనప్పుడు హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయండి. అంటే ఎక్కువ జలుబు కానీ అట్లా, అంటే ఏ చక్ర వీక్ ఉందో ఆ చక్రాకి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నమాట. సో ఏంటంటే ఇతను ఖచ్చితంగా సెవెన్ చక్రాస్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడండి, బాగా ఓపెన్ అవుతుంది.
టోకేశ్వర్ జీ సెవెన్ చక్రాస్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
చూడండి ఎట్లా ఓపెన్ అవుతుంది. సో ఖచ్చితంగా వేసుకుంటే మాత్రం హెల్త్ ఇష్యూస్ కానీ ఏమి రాకుండా ఉంటుందండి. అట్లా ఒకసారి టైగర్ అని అవి కూడా అడుగు హెల్త్ స్టడీస్ పరంగా.
Tokeshwar ji seven tiger eye Tokeshwar ji tiger eye bracelet వేసుకోవచ్చా?
టైగర్ అయ్యి వద్దండి.
టోకేశ్వర్ జీ సులేమాన్ హకీక్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
స్లో మనకి కొంచెం స్లోగా వస్తుందండి.
టోకేశ్వర్ జీ లావా బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
లావా బ్రేస్లెట్ బాగుందండి,
టోకేశ్వర్ జీ లావా బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
బాగానే ఉందండి లావా బ్రేస్లెట్. బ్లాక్ హక్కీకి చూడు, బ్లాక్ టర్మలిన్ కానీ
టోకేశ్వర్ జీ బ్లాక్ టర్మలిన్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
బ్లాక్ టర్మలిన్ వద్దులేండి, అది హండ్రెడ్ పర్సెంటే వస్తుంది, మోర్ దెన్ హండ్రెడ్ పర్సెంట్ రావట్లే. చూడండి అక్కడికి వచ్చి ఆగిపోతుంది. మళ్ళీ ఒక్కసారి అడుగు.
టోకేశ్వర్జీ బ్లాక్ టర్మైన్ బ్రేస్లెట్ వేసుకోవచ్చా?
అదేంటంటే కంప్లీట్గా రావట్లేదండి, ఒక నైంటీ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ లోపే వచ్చి ఆగిపోతుంది. సరే సార్, సెవెన్ చక్రాస్ వేయండి, బాగుంటుంది. టైగర్ అయ్యా
సెవెన్ చక్రాస్ ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాను.
సెవెన్ చక్రాస్ ఒకసారి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా లేదా, సక్సెస్ అవుతా లేదా అడుగుతాం.
టోకేశ్వర్జీ సెవెన్ చక్రాస్ బ్రేస్లెట్ వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాడా?
సో సెవెన్ చక్రాస్ ఖచ్చితంగా వేయండి సార్, సెవెన్ చక్రాస్ బాగుంటుంది. ఆరా లేదు ఎందుకో మరి. Seven lucky numbers,
phone number కావాలా?
అదే లక్కీ నెంబర్స్ టోటల్ కూడా.
ఈ బాబుకి ఎందుకు ఫోను?
అదే ముందలే వీడియో రికార్డ్ చేసి పెట్టుకుంటారు.
టోకేశ్వర్జీకి వన్ లక్కీ నెంబరేనా?
వన్ అసలుకి కాదండి, అసలు వన్ అసలు వద్దండి, లక్కీ నెంబరే కాదు. ఫైవ్
టోకేశ్వర్జీకి ఫైవ్ లక్కీ నెంబరేనా?
ఫైవ్ చాలా బాగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు ఫైవ్లో ఫార్టీ వన్ ఫిఫ్టీ అడుగుతాం.
టోకేశ్వర్జీ mobile number total forty one వాడచ్చా?
ఫార్టీ వన్ చాలా ఫార్టీ వన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఫిఫ్టీ ఒకసారి అడుగుతాం.
టోకేశ్వర్జీ మొబైల్ నెంబర్ టోటల్ ఫిఫ్టీ వాడచ్చా?
ఫార్టీ వన్ బెటరా?
రెండు అంతా వస్తుంది. సిక్స్ అడుగుదాం సార్.
సిక్స్ అడగండి, అడుగు.
టోకేశ్వర్జీకి సిక్స్ లక్కీ నెంబరేనా?
సిక్స్ కూడా బాగుందండి. నాకు తెలిసి ఫార్టీ టూలో ఫిఫ్టీ వన్లో ఏదో ఒకటి వచ్చేస్తుంది.
టోకేశ్వర్జీ mobile number total forty two వాడచ్చా?
ఫార్టీ టూ చాలా ఫాస్ట్గా వచ్చిందండి. Fifty one
టోకేశ్వర్జీ mobile number total fifty one వాడచ్చా?
ఫిఫ్టీ వన్ వాడండి సార్, బాగుంటుంది. అట్లా
హండ్రెడ్ పర్సెంట్ ఏదో చూద్దాం. టోకేశ్వర్జీ మొబైల్ నెంబర్ టోటల్ సిక్స్టీ వాడచ్చా?
సిక్స్టీ వద్దులేండి, ఈ మొబైల్ నెంబర్ టోటల్ ఫిఫ్టీ one ఆడితే చాలా బాగుంటుంది. ఓకే అండి.